ఒకటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై.
విజయం లక్ష్యంగా మనంతా కూడా సమిష్టి కృషిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, విలేజ్ విలేజ్ ప్రెసిడెంట్ కానీ, బూత్ ప్రెసిడెంట్ కానీ ప్రతి ఒక్కరూ సమిష్టి కృషిగా పనిచేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఇలా చూసుకున్నట్టయితే రాజ్యాంగం ద్వారా పదవులు పొంది అదే రాజ్యాంగంలో పార్లమెంట్ పరిధిలో రాజ్యాంగం గురించి ఏవైతే వ్యాఖ్యలు చేశారో బీజేపీ నాయకులు, సరే పేర్లు చాలామంది ఉన్నారు, చాలామంది చెప్పారు. ఇలా బీజేపీ ఎంపీలు చూసుకున్నట్టయితే రాజ్యాంగ స్ఫూర్తితో రాజ్యాంగం ద్వారా గెలిచి ఆ రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కేటువంటి మూర్ఖులకు మనం ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం పటిష్టంగా ఇలా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఇలా బీజేపీ చూసుకున్నది జై శ్రీరామ్ అనకుండా ఇలా ఓట్లు అడిగే దమ్ము అనకుండా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇలా ఓట్లు అడుగుతున్నారు. కానీ ఇలా మన కాంగ్రెస్ పార్టీ మనం గత కొన్ని దశాబ్దాల మన చరిత్రలో గల పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా ప్రజా సంక్షేమాన్ని ఎన్నో రకాల ఇప్పుడు కాదు, ప్రభుత్వం ఉన్నా లేకున్నా సంక్షేమం వైపు మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న గొప్పతనాన్ని మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ఏవైతే ఇప్పుడు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ యొక్క మనం ఈ అంశాలన్నింటినీ కూడా మన పరిగణన తీసుకొని మన గ్రామంలో ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమం చేయాలి. అదేవిధంగా ఈరోజు తక్కువ మంది వచ్చారు. వాస్తవంగా ఈ దీక్షలు ఉన్నాయి, హనుమాన్ దీక్షలు ఉన్నాయి. అదేవిధంగా ముస్లిం రంజాన్ పవిత్ర రంజాన్ సందర్భంగా ఉండడంతో చాలామంది తక్కువ వచ్చారు. ఇదే కార్యక్రమాన్ని మరో వారం పది రోజుల తర్వాత ఇలాంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కూడా పెట్టుకుందాం. పెద్ద ఎత్తున మన మండల సమీక్ష కూడా పెట్టుకుందాం. దానికి మన ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. వారం పది రోజుల్లో మనం ఖచ్చితంగా పెట్టుకుందాం. ఎమ్మెల్యే గారు కూడా.
ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుంది? Equality law before the justice. భారత ప్రజలమైన మేము భారత రాజ్యాంగం కూడా అందరం సమానమే. కుల, మత, ప్రాంత భేదాలు కూడా ఏమీ లేవు. భారత ప్రజలమైన మేము ఎక్కడే నివసించవచ్చు, ఏ మతాన్ని స్వీకరించవచ్చు, ఏ భాషను స్వీకరించవచ్చు. అంత మంచి భారత రాజ్యాంగం మనకు అందించాడు. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత శిల్పికి మనం ఎప్పుడు కూడా బిఆర్ అంబేద్కర్ గారిని రుణపడి ఉంటాం. కానీ ఇంత మంచి రాజ్యాంగాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కేవలం స్వార్థపూరిత రాజకీయాల కోసం దానికి సవరణ చేయడం, కావాలని చెప్పి మూగ రాజకీయాలు చేయడము, కావాలని చెప్పి గోవధలని చెప్పి కేవలం వాళ్ళకు నచ్చిన యొక్క చట్టాలు మన మీద రుద్దడం, పార్లమెంటులో వాళ్ళ యొక్క స్థానం అధికారం ఉందని చెప్పి మూజువాని ఓట్లతోటి మొత్తం మన పార్లమెంట్లో చట్టాలు చేయడం. ఇటువంటి చట్టాలు ఇవన్నీ ఏంటంటే కేవలం బడుగు బలహీన వర్గాల మీద రుద్దడం, మన మధ్యలోనే కులాల మధ్యలో చిచ్చులు పెట్టడం అనేది జరుగుతుంది. ఇటువంటి యొక్క రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క విలువలను మన రాజ్యాంగం ఎన్ని హక్కులు కల్పిస్తాయంటే మనకు ఆదేశిక సూత్రాలు ఉంటాయి, అలాగే ప్రాథమిక హక్కులు ఉంటాయి. ప్రాథమిక హక్కులు ఎంతో ఇంపార్టెంట్, ఆదేశిక సూత్రాలు కూడా అంతే ఇంపార్టెంట్, ఆదేశిక విధులు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఇటువంటి యొక్క భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాల మన కాంగ్రెస్ కార్యకర్తలు భుజాన్ని వేసుకొని భారత రాజ్యాంగం యొక్క విలువలను అందరికీ తీసుకుపోవాల్సిన పని మనకుంది. జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధానం అంటే బాపుకు జై కొట్టాలి, అలాగే భీమ్కి జై కొట్టాలి, అలాగే రాజ్యాంగానికి జై కొట్టాలి. రాజ్యాంగం అనేది అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఇటువంటి రాజ్యాంగాన్ని మనం మొత్తం గ్రామ గ్రామాల్లో తీసుకొని పోవాలని చెప్పి మన యొక్క మల్లికార్జున ఖార్గే గారు, అలాగే మన తెలంగాణ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, అలాగే మనకు మీటా నటరాజ నటరాజన్ మీనాక్షి గారు మన అందరికీ పిలుపునిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త భుజస్కంధాల మీద ఈ యొక్క నియమం అనేది అందరికీ తీసుకుపోవాలని మనవి. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలి.
ఇప్పుడు.
మన భారత రాజ్యాంగానికి అలాగే మన భారత ప్రజలకు స్వతంత్రం వచ్చేస్తుంది. తర్వాత అహింస మార్గంతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పి మంచి పిలుపునిస్తాడు. కాబట్టి భారతదేశ స్వతంత్ర సంగ్రామంలో అతని పాత్ర వెలకట్టలేనిది. అలాగే జై భీమ్, జై భీమ్ అంటే భీమ్రావు రామ్జీ అంబేద్కర్. ఇతను మన భారత రాజ్యాంగానికి అలాగే భారత ప్రజలకు మంచి రాజ్యాంగాన్ని అందించిండు. అట్టి రాజ్యాంగం యొక్క అధ్యక్షుడిగా ఉన్నాడు. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ప్రపంచంలో దాదాపుగా నూట అరవై నాలుగు దేశాలు తిరిగి మనకు మంచి రాజ్యాంగాన్ని అందించాడు. అట్టి రాజ్యాంగం రాజ్యాంగ ప్రవేశికతో మొదలుపెడుతుంది. రాజ్యాంగ ప్రవేశిక ఏం చేస్తుందంటే భారత ప్రజలమైన మేము మా యొక్క రాజ్యాంగాన్ని మాకు మేమే నిర్మించుకొని, మాకు మేమే ఓట్లేసుకొని, మా యొక్క ప్రజాప్రతినిధిని నాయకుడిని మేమే ఎన్నుకుంటామని చెప్తుంది. అట్టి రాజ్యాంగం ఏం చెప్తారంటే సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం అంటుంది. ప్రపంచంలో ఇంత పెద్ద లిఖిత రాజ్యాంగం ఎక్కడ కూడా లేదు. కాబట్టి అది కేవలం భారతదేశానికి ఉంది. ఇంత మంచి రాజ్యాంగాన్ని మనకు అందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఎప్పుడు మనం రుణపడి ఉంటాం. అణగారిన వర్గాల కోసం, అభివృద్ధి కోసం ఆయన పోరాడిండు. అంటరానితనానికి, అస్పృశ్యతలకు అతను వ్యతిరేకంగా పోరాడి మనకి ఇంత మంచి రాజ్యాంగం అందించిండు. ఈ రోజు మనం కులాల కోసం, మతాల కోసం, కుమ్ములాటల కోసం మన మధ్య మనమే పెట్టుకొని ఇక్కడ మన భారత రాజ్యాంగంలో కానీ మన భారతదేశంలో కానీ మత కల్లోలం సృష్టించుకుంటున్నాం. కానీ మన భారత రాజ్యాంగం ఎప్పుడు కూడా అట్లా చెప్పది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ, ఆర్టికల్ ఫోర్టీన్ కానీ, ఆర్టికల్ నైన్టీన్ కానీ, ఆర్టికల్ ట్వంటీ కానీ, ఆర్టికల్ ఫోర్టీన్ ఏం చెప్తుంది? Equality law before the justice. భారత ప్రజలమైన మేము భారత రాజ్యాంగం కూడా అందరం సమానమే. కుల మత ప్రాంత భేదాలు కూడా ఏమీ లేవు. భారత ప్రజలమైన మేము ఎక్కడ నివసించవచ్చు, ఏ మతాన్ని స్వీకరించవచ్చు, ఏ భాషను స్వీకరించవచ్చు. అంత మంచి భారత రాజ్యాంగం మనకు అందించిండు. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత శిల్పికి మనం ఎప్పుడు కూడా బిఆర్ అంబేద్కర్ గారిని రుణపడి ఉంటాం. కానీ ఇంతమంది రాజ్యాంగాన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే కేవలం స్వార్థపూరిత రాజకీయాల కోసం దానికి సవరణ చేయడం, కావాలని చెప్పి మూక రాజకీయాలు చేయడము, కావాలని చెప్పి గోవధని చెప్పి కేవలం వాళ్ళకు నచ్చిన యొక్క చట్టాలు మన మీద రుద్దడం, పార్లమెంటులో వాళ్ళ యొక్క స్థానం అధికంగా ఉందని చెప్పి మూజువాని ఓట్లతోటి మొత్తం మన పార్లమెంట్లో చట్టాలు చేయడం. ఇటువంటి చట్టాలు ఇవన్నీ ఏంటంటే కేవలం బడుగు బలహీన వర్గాల మీద రుద్దడం, మన మధ్యలోనే కులాల మధ్య చిచ్చులు పెట్టడం అనేది జరుగుతుంది. ఇటువంటి యొక్క రాజ్యాంగాన్ని, రాజ్యాంగం యొక్క విలువలను మన రాజ్యాంగం ఎన్ని హక్కులు కల్పిస్తాయంటే మనకు ఆదేశిక సూత్రాలు ఉంటాయి, అలాగే ప్రాథమిక హక్కులు ఉంటాయి. ప్రాథమిక హక్కులు ఎంతో ఇంపార్టెంట్, ఆదేశిక సూత్రాలు కూడా అంతే ఇంపార్టెంట్, ఆదేశిక విధులు కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి ఇటువంటి యొక్క భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగం యొక్క చరిత్రను ప్రతి ఒక్కరు గ్రామ గ్రామాల మన కాంగ్రెస్ కార్యకర్తలు భుజాన్ని వేసుకొని భారత రాజ్యాంగం యొక్క విలువలను అందరికీ తీసుకుపోవాల్సిన మనవి మనకుంది. జై భీమ్, జై బాపు, జై భీమ్, జై సంవిధానం అంటే బాపుకు జై కొట్టాలి, అలాగే భీమ్కి జై కొట్టాలి, అలాగే రాజ్యాంగానికి జై కొట్టాలి. రాజ్యాంగం అనేది అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ఇటువంటి రాజ్యాంగాన్ని మనం మొత్తం గ్రామ గ్రామాల్లో తీసుకొని పోవాలని చెప్పి మన యొక్క మల్లికార్జున ఖార్గే గారు, అలాగే మన తెలంగాణ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, అలాగే మనకు మీటా నటరాజ నటరాజన్ మీనాక్షి గారు మన అందరికీ పిలుపునిచ్చారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త భుజస్కంధాల మీద ఈ యొక్క నియమం అనేది అందరికీ తీసుకుపోవాలని మనవి. ఇటువంటి మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్సుమాంజలి.
ఇప్పుడు యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు రేఖల శ్రీనివాస యాదవ్ గారు మాట్లాడుతున్నారు.
ఈరోజు జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమానికి విచ్చేసిన మామడ మండల మాజీ ఎంపీపీ బాపన్న గారికి, కడెం మండల పార్టీ అధ్యక్షులు మల్లేశన్న గారికి, సతీశన్న గారికి, వేదిక పైన ఉన్న నాయకులకు, మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు.